ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు అసెంబ్లీలో కాళహస్తి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు అతి దారుణంగా, చాలా బాధాకరంగా మరి ఈరోజు ప్రతిపక్ష నాయకుల మీద ఆరోపణలు చేయటం, దానిపైన మేము ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాం. అధికార పార్టీ వాళ్ళకి ఆంభవం అయింది. వాళ్ళు ఈరోజు ప్రతిపక్ష శాసనసభ్యులపైన కానీ, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు మీద కానీ అనేక ఆరోపణలు చేస్తున్నారు. మధుసూదన్ రెడ్డి గారు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, దేవాలయం అంటే అసెంబ్లీ. ఏ రోజన్నా మీరు ఇది అసెంబ్లీ, ఇది ఒక దేవాలయం, ఇది ఒక గుడి, ఇక్కడ నియమం, నిబంధనలు, క్రమశిక్షణ ఏ రోజన్నా ఈ యొక్క 18 మాసాలలో మీరు ఏ రోజన్నా దాని మీద గ్రహించారా, ఆలోచన చేసినారా? మీరు ఈరోజు అసెంబ్లీని ఒక దేవాలయాన్ని పోల్చటం బాధాకరం. రెండోది మాట్లాడతాడు కుక్క గుర్రాలు అని మాట్లాడతారు. అది పద్ధతి కాదని ఎవడో పక్కనంటే వాళ్ళ కుక్కలు మేము గుర్రాలు అంటారు. అసలు దీనికి నువ్వు మాట్లాడిన దానికి, ఇది ఒక దేవాలయం దానికి ప్రతిపక్ష నాయకుల్ని కుక్కలతో పోల్చడం ఇది బాధాకరం. మీరు కుక్కలవుతేనే ఎతటి ఎక్కిన కుక్కలు అనే దానికి మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. రెండోది మధుసూదన్ రెడ్డి గారు మరి ఆయన ప్రవర్తన కానీ, ఆయన మాట్లాడే తీరు కానీ ప్రతిపక్ష నాయకుడి మీద, మరి మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పైన ఆరోపణలు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీ వైఖరిని, మీ పద్ధతుల్ని మార్చుకోవాలని మేము టీడీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజుకి 5 రోజులు అవుతున్నది. 5 రోజుల్లో మీరు ఇది అసెంబ్లీ, ఇది శాసనసభ, శాసన మండలి అని మీరు గుర్తుపెట్టుకోకుండా మాట్లాడుతున్నారు. రెండోది, స్పీకర్ గారు అయితే ఒక వన్ సైడ్గా ఆయన ఒక స్పీకర్ స్థానంలో సభాపతిగా అనేది మరిచిపోయి ఆయన ఒక పార్టీ ఒక లీడర్షిప్ మాత్రగా ప్రతిపక్ష నాయకుడి మీద విమర్శలు చేస్తున్నాడు. ఆయన ఒకసారి గుర్తు ఆత్మ విశ్వాసం పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు అక్కడ మాట్లాడే వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడుతో లబ్ధి పొందిన వాళ్ళు, ఆయన క్యాబినెట్లో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఆయన ఒక అసెంబ్లీలో మరి శాసనసభ్యులుగా పనిచేసిన వ్యక్తులు ఈ కొడాలి నాని కానీ, మరి గన్నవరం మాజీ శాసనసభ్యులు వంశీ కానీ, మరి నిన్న సభాపతి తమ్మినేని సీతారాం కానీ, వీళ్ళంతా తెలుగుదేశం పార్టీలో లబ్ధి పొందిన వాళ్ళే. మరి ఈరోజు అనిల్ గారు మాట్లాడతారు, అసలు మాలేసుకోన్నాడు, మీకు చేతగాని తనానా, పరిపాలన చేతగాల, అభివృద్ధిని సృష్టించలేదు, నిర్మాణాలు పూర్తి చేయలేదు, అవన్నీ గాలి కుదిరిపెట్టి ఎదురుదాడి చేస్తారు. గతంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్రం విడిపోయి 16,000 కోట్లు లోటు బడ్జెట్లో ఉన్న పోలవరాన్ని ముందుగా ముప్పు మండలాలు చేర్చిన తర్వాత నేను ప్రమాణ స్వీకారం చేస్తానన్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఎందుకంటే పోలవరం జీవనాడి, మరి ఒక జాతీయ ప్రాజెక్టు కాబట్టి దాని నిర్మాణం పూర్తి కావాలా, ముప్పు మండలాలు 7 మండలాలు ఆంధ్రప్రదేశ్లో చేరిస్తేనే అది నిర్మాణం సాధ్యమవుతుంది, లేని పచ్చాన సాధ్యం కాదని ఆ రోజు డిమాండ్ చేసి మరి కేంద్రం ఒప్పుకున్న తర్వాతనే ప్రమాణ స్వీకారం చేసి. మీరు నిర్మాణాలు చేత కాదు, మరి ఏ ప్రభుత్వం వచ్చినా మేము చాలామంది ముఖ్యమంత్రులు చూసినాం. ఆంధ్రప్రదేశ్లో నీలం సంజీవ్ రెడ్డి నుంచి పివి నరసింహారావు కాంచి ఎన్టీ రామారావు ఈ తెలుగు రాష్ట్రాలకు స్వతంత్రం చేసిన వ్యక్తి కాంచి మర్రి చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, ఎంగళరావు, మరి రాజశేఖర రెడ్డి గారు, మరి రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, మా నాయకుడు దాదాపు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. మరి ఎవరు ఇంత దారుణంగా ఒక వ్యవస్థ అనేది ఎవరైనా మొదలు పెడితే దాన్ని పూర్తి చేయాలి. ఒక రోడ్డు నిర్మాణం చేసినప్పుడు అర్థమైనప్పుడు అర్థం విడిచిపెడితే అది ఎక్కడి వరకు సాధ్యం? ఇవద్దు లక్షల కోట్లు పెట్టుబడి పెట్టి నిర్మాణాలు చేయబెడితే ఎక్కడ ఒక గొంగడి వేసింది అక్కడనే ఉంది. ఆ కడ్డీలు పుచ్చిపోతున్నాయి, బిల్డింగ్లు మరి తుత్తుపట్టిపోతున్నాయి. మరి అన్ని ప్రజలకు ఇస్తే ఎందుకు ప్రజలు సంతోషపడరు? మీ చేతగానితనం కాకుండా, అభివృద్ధి సృష్టించలేకుండా, మీకు ముందు చూపు లేకుండా ఎంతసేపు చూడు రివర్స్ టెండరింగు, కఠిన భవనాలు కూల్చడం, ఇసుక పాలసీ తీసుకొచ్చి ఎంతో మంది కార్మికులను రోడ్డు మీదకి తీసుకొచ్చిన ఘనత వైఎస్ఆర్ పార్టీది. ఈరోజు పేదవాడు మరి కొంతమంది మద్యం దాన్ని సేకరించేవాళ్ళు ఈరోజు వాళ్ళ భార్య బిడ్డలను కూడా పస్తు పెట్టి పక్క రాష్ట్రంలో 70 రూపాయలు ఉన్న కోట్లు ఈడ 300 రూపాయలు అమ్మి మరి ఆ మద్యాన్ని కూడా రకరకాలుగా ఆల్కహాల్ని అయిన గట్టి ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. మీరు ఈరోజు ప్రజల పట్ల గురించి మాట్లాడతారు, రైతు గురించి మాట్లాడతారు. మీకు ఆ ఇలువే లేదు, ఆ నైతిక ఇలువే లేదు. ఎందుకంటే రైతు పక్ష పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు. ఈ రోజు కూడా మా నాయకుడు నారా లోకేష్ గారు ఎక్కడైతే పంట నష్టపోయిన వారికంతా పొలాలకు వెళ్ళి పరిశీలించి వారు భరోసా ఇస్తున్నారు. ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతా ప్రజలకు న్యాయం చేస్తాం, రైతాంగానికి న్యాయం చేస్తామని పోరాటాలు చేస్తున్నది తెలుగుదేశం పార్టీ. మీరు రైతాంగానికి గాలి కుదిరిపెట్టి ఆ రోజు రైతులకు అనేక హామీలు ఇచ్చి ఈరోజు మేము 90% పూర్తి చేస్తున్నాం. ఏం చేసినారు? ఈ కులాలకు నిధులు బీసీ కానీ, ఎస్టీ కానీ, మైనార్టీ కానీ, కాపు కానీ, బ్రాహ్మణు కానీ ఈ కుల సంఘాలకంతా కూడా నిధులకి ఇవ్వకుండా ఆ కులాలను నట్టేటి ముంచి మరి ఈరోజు మీరు మాట్లాడతారు. మరి ఈరోజు ప్రజలకు కూడా ఏం చేస్తున్నారంటే ఎర్రని వేస్తారు కొంతమంది గెండిని కొట్టడానికి. ఆ విధంగా ఈరోజు అమ్మఒడి అని కానీ, జగనన్న చేయూత కానీ ఈ రకరకాల కొన్ని పథకాలు తీసుకొచ్చి ఉన్న పథకాల్ని పక్కన పెట్టినారు. అది ప్రజలకందరికీ అందేది, ప్రజలకు న్యాయం చేసే పథకాలు. ఈ పథకాలు తీసుకొచ్చి పప్పులు బెల్లాలు చల్లినట్టు చల్లి మేము న్యాయం చేసినామంటారు. ఏం చేసినారు ఈ 18 మాసాల్లో చెప్పండి? ఎక్కడ రోడ్డు వేసినారు, ఎక్కడ డ్రైనేజ్ కట్టారు, ఎక్కడ లైట్లు వేసినారు, ఎక్కడ మరమ్మతులు కట్టారు, ఎన్ని చెక్ డ్యాములు కట్టినారు, ఎన్ని ప్రాజెక్టులు కట్టినారు? అది మీరు ఒక వైట్ పేపర్ విడుదల చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీలో వేల కిలోమీటర్లు రోడ్లు వేసినాం, వేల కిలోమీటర్లు డ్రైన్లు వేసినాం, ఏళ్ళు లైట్లు ఈదు లైట్లు వేసాం, లక్షల మందికి పెన్షన్లు ఇచ్చాం, లక్షల ఇలా రేషన్ కార్డులు ఇచ్చాం, ఎన్నో మందికి ఇండ్లు ఇచ్చాం. మరి రకరకాలుగా చంద్రన్న పెళ్లి కానుక కానీ, మరి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, మరి అదేవిధంగా ఆడపడుచులకి పసుపు కింద 20,000 కానీ, మరి రకరకాలుగా అప్పుడు ప్రజలకు అనేక అభివృద్ధి చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు. మరి ఆ రోజు రాష్ట్రం విడిపోయింది, కూర్చోదానికి కుర్చీ లేదు, రాజధాని లేదు, నిర్మాణాలు లేవు, పరిశ్రమలు లేవు. ఈరోజు అన్ని కట్టి రాజధాని ఇచ్చాం, సెక్రటరీ ఇచ్చాం, మరి రాజ్భవన్ ఇచ్చారు, మరి డీజీపీకి ఆఫీస్ ఇచ్చారు, మరి ఇప్పుడు హైకోర్టు కట్టించాం, మరి 29 రోడ్లు వేసినారు. మరి ఈరోజు ఎన్నో పోలవరాన్ని 70% చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ. ఇన్ని రకాలుగా పరిపాలన చేసి ప్రజలకు మేలు చేస్తే మరి అభివృద్ధిని సృష్టించిన ఘనత, కియా మోటార్ తెచ్చిన ఘనత, ఆ కియా మోటార్ని ఎంతో డెవలప్మెంట్ అయ్యి మరి అనంతపురాన్ని మరి యొక్క సింగపూర్ మాత్రం తయారు చేస్తే, మీరు వచ్చిన అధికారం తర్వాత దాదాపు 150 అనుబంధ సంస్థ మరి కంపెనీలు వెళ్ళిపోయాయి. మరి మీరొచ్చి ఈరోజు ఏది కానీ చేయలేకుంటే మరి కళ్ళుగా ఏమి చేయలేదంటారు. ఇవన్నీ కళ్ళు కనపవా మీకు? పోలవరం 70% చేసింది కళ్ళు కనపవా? కియా మోటార్ తెచ్చింది కళ్ళు కనపవా? మరి మన రేణిగుంట ఎయిర్పోర్ట్ని మరి ఇక్కడ ఎయిర్పోర్టు మన కర్నూలు దగ్గర రకరకాలుగా ఎన్ని అమరావతి ఎన్ని అభివృద్ధి కదా. అంటే మీ చేతగానంతనాన మీరు ఒక్కసూరి ముఖ్యమంత్రి అవుతే చాలు అనుకున్నాడు ఆయన. ఆయన ఆశ ఆ రోజు నుంచి స్వర్గీయ రాజశేఖర రెడ్డి మరణిస్తానే నేను ముఖ్యమంత్రి కావాలా, నేను ముఖ్యమంత్రి కావాలనుకుని ఒక ముఖ్యమంత్రి అయినావు. ప్రజలంతా మొబ్బు కప్పినావు, ఒక అవకాశం అన్నావు, అందరికి ముద్దులు పెట్టినావు, అందరి మీద చేతులు పెట్టినావు, ఆఖరికి వాళ్ళని పాతాలోకానికి తొక్కేసినావు. అది నువ్వు చేసిన పని. ఈరోజు మేము ఒకటే తెలియజేస్తున్నాం, అక్రమ కేసులు పెట్టేది కాదు, మరి ప్రజల్ని భయాందోళన చేసేది కాదు, బెదిరించేది కాదు. ప్రజలకు ఏం కావాలనో ప్రజలకు అందించి మరి ఈరోజు ముఖ్యంగా ఇది మాట్లాడాల. ఈరోజు ట్యాక్సీలు పెంచేసినారు, విచ్చలవిడిగా గ్యాస్ పెంచేసినారు. మరి ఈరోజు సామాన్యంగా ప్రజలు ఎట్లా బతకాలి? మరి ఈరోజు బేల్దారులు, మరి భవన నిర్మాణ కార్మికులు ఈరోజు బతికి బట్టకట్టే పరిస్థితి లేదు. మీరు తీసుకునే నిర్ణయాలతో ఈరోజు ప్రజలంతా కూడా ఆందోళనలకు వెళ్ళిపోతున్నారు. మనం ఏమైపోతాం? ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి కానీ కంటిన్యూగా 3 సంవత్సరాలు కానీ కొనసాగితే మన భవిష్యత్ ఏమి, మన పిల్లల భవిష్యత్ ఏమి, మన పరిస్థితి ఏమి, మనం ఎట్లా బతకాలనేది ఈరోజు ఆందోళనలకు వెళ్ళిపోతున్నారు. అందుకని దయచేసి ఇప్పటికైనా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఏదైతే గత ప్రభుత్వాలు నిర్మాణాలు మరి అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ కొనసాగించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, తెలియజేస్తున్నాం.